ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మన hari vaastu ఛానల్లో మనం చెప్పే వాస్తు నియమాలు పాటించి కొన్ని వందల వేల లక్షల మంది బాగుపడిన సంఘటనలు మీరు 100% ఎక్కడైనా విని తెలుసుకోవచ్చు. సో మనం చెప్పే కండిషన్స్లో కొన్ని తప్పకుండా ఒక ప్రొఫెషనల్ మాత్రమే చూసి సజెషన్ ఇవ్వడం చాలా మంచిది. అదేవిధంగా hari vaastu నుంచి ప్లాన్ తీసుకుంటే కోట్లు సంపాదిస్తారు, ఇదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో hari vaastu నుంచి తీసుకుంటే మరి కోట్లు ఎట్లా సంపాదిస్తారు, ఏం కండిషన్స్ ఉంటాయి, ఎలాంటి ప్లాన్ ఉంటుంది, సో పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడండి. సో గుర్తుపెట్టుకోండి అండి, ఇక్కడ కోట్లు సంపాదించడము అంటే కేవలం డబ్బులు కట్టలు అనేది కాదండి. ఇక్కడ మంచి హెల్త్ మనకి ఇంపార్టెంట్, ప్రశాంతవంతమైన వాతావరణం మనకి ఇంపార్టెంట్. మనకు ఎలాంటి మెంటల్ టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఒక ఇంట్లో ఉంటే ఒక సరైన డిసిషన్స్ తీసుకొని మీరు ముందుకెళ్తారు. సో ఎందుకు మరి hari vaastu నుంచి ఇచ్చే ప్లాన్స్ ఇలా ఉంటాయి? hari vaastu నుంచి తీసుకున్న ఏ ప్లాన్ అయినా గుర్తుపెట్టుకోండి, 100% మీరు కనుక మనం ఇచ్చిన కొలతలు దింపితే ఆ ఇంటి లోపల అడుగు పెట్టిన మరుక్షణం మీకు ఒక రకమైన ప్రశాంతవంతమైన వాతావరణం అనేది ఉంటుంది. సో నేనైతే టెంపుల్ ఆర్కిటెక్ట్ నేర్చుకున్నాను, బిల్డింగ్ ఆర్కిటెక్ట్ నేర్చుకున్నాను. అంతే, దేవాలయాలు ఎలా కడతారు, బిల్డింగ్స్ ఎలా కడతారు రెండూ నేర్చుకున్నాను. మరి ఇంటికి సంబంధించిన వాస్తు నియమాలన్నీ దేవాలయాలకు పెడతారా? పెట్టారండి. దేవాలయాలకు సంబంధించిన అన్ని ఇంటికి పెడతారా? పెట్టారు. మధ్య ద్వారాలు 100% అక్యురేట్గా పెట్టాల్సింది దేవాలయాలకు, ఇంటికి అలా పెట్టారండి. ఖచ్చితంగా గమన సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసే పెట్టాలి. సో ఇలా ఎన్నో కండిషన్స్ అనేవి మనకు ఉంటాయి. సో మిగతా వాళ్ళు ఒక సాధారణ ఇంజనీర్ కానీ ఒక సాధారణ వాస్తు వాళ్ళు మేస్త్రీలు ఇచ్చే ప్లాన్స్కి మన hari vaastu ప్లాన్స్కి డిఫరెన్స్ ఏముంటుంది? సో గుర్తుపెట్టుకోండి, స్థాపత్య వేదం అనే ఒక గ్రంథం ఏదైతే ఉంటుందో ఈ స్థాపత్య వేదాన్ని మయాన్ మహర్షి తన ఐంత్రం గ్రంథంలో పొందుపరిచిన విధానాలు, మళ్ళీ స్థాపత్య వేదంలోని కండిషన్స్, ఈ రెండు ప్లస్ టెంపుల్స్ కట్టే దాంట్లో నియమాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఆగమ శాస్త్రాల్లో ఎక్కువగా ఉంటాయి. అలాంటి కొన్ని ఆగమ శాస్త్రాల్లో కామికాగమం కూడా ఒకటి. అందులోని కొన్ని కండిషన్స్ ఇంటికి వర్తిస్తాయి, కొన్ని టెంపుల్కి వర్తిస్తాయి. సో వీటన్నిటినీ ఫిల్టర్ చేసి అసలు ఒక బిల్డింగ్ నిర్మాణం ఎలా చేయాలి అనేది డాక్టర్ వి గణపతి స్థపతి గారు ఒక పుస్తకం రచించారు, అదే స్థాపత్య వేద.
సో అలాంటి స్థాపత్య వేదం నేను నేర్చుకున్నది 2021లో. అక్కడి నుంచి స్థాపత్య వేదంలోని కండిషన్స్, ఇంకా పూర్వీకులు పాటించిన విధి విధానాలు, వాటి మీద కంప్లీట్ అధ్యయనం చేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నానండి. సో నిజంగా నేను ఒకటైతే చాలా కాన్ఫిడెంట్గా ఎందుకు మాట్లాడతానంటే, hari vaastu నుంచి ప్లాన్ తీసుకున్న ఏ ఇల్లైనా మీరు వెళ్ళి ఒక్క 10 నిమిషాలు అక్కడ కూర్చుంటే ఒక రకమైనటువంటి ఫ్రీక్వెన్సీ ఆ బిల్డింగ్ లోపల మీకు కనబడుతుంది. సో ఒక అద్భుతమైన బిల్డింగ్ నిర్మాణం మీరు చెయ్యాలని డిసైడ్ అయితే 100% మీరు మన హరివాస్తుని సంప్రదించవచ్చు. సో కోట్లు సంపాదిస్తారా అంటే అది నేను చెప్పలేనండి. ఇల్లు కట్టేది కోట్లు సంపాదించడానికి, డబ్బులు సంపాదించడానికి కాదండి. ఎవరైతే ఒక పర్ఫెక్ట్ ప్లాన్ తీసుకుంటారో అలాంటి ఇంటి లోపల మీరు ఎప్పుడైతే ఉంటారో ఆటోమేటిక్గా గుర్తుపెట్టుకోండి, మీరు ఆ ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది. అంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరి జన్మ నక్షత్రాలు, నామ నక్షత్రాలు తీసుకొని ఆ నక్షత్రాల ప్రకారం అందరికీ సెట్ చేసి ఆ ఇంటికి గణితం చేసి ఇంటి కొలతలు ఖచ్చితంగా నిర్ణయిస్తాం. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నిజంగా 2021 నుంచి ఇప్పటి వరకు కట్టిన ఎన్నో బిల్డింగ్స్లోని అబ్జర్వేషన్స్లో వాళ్ళ యొక్క అనుభవాలు నిజంగా చాలా గొప్పవండి. సార్ నిజంగా ఈ ఇంటి లోపలికి వచ్చిన తర్వాత డబ్బులు పక్కకు తీసి పడేసేయండి, కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వైజ్ హెల్త్ అనేది చాలా బాగుంది, మేము ప్రశాంతంగా ఉన్నామని మాటలు చాలా వినబడ్డాయి కొంతమంది. ఎందుకంటే నాకు ఇప్పటికీ అన్ని పాజిటివ్నే రాకపోవచ్చు కదా, కొన్ని నెగిటివ్ కూడా వచ్చాయి. ఎందుకు వచ్చాయి అనేది ఆరా తీశాను. నిజంగా నేను ఒకటే చెప్పాను, సార్ నేను ఇచ్చిన కొలత కరెక్ట్ కట్టారా అంటే 100% కరెక్ట్ కట్టాం సార్, కానీ మాకు రిజల్ట్ రాలేదు సార్, ఏం చేయాలి సార్, జర చూడండి సార్ అంటే, సరేనండి మీరు విజిట్ తీసుకోండి, విజిట్ ఛార్జీలు పే చేయండి, నేను వస్తాను, చెక్ చేస్తాను, నేను ఇచ్చిన కొలత మీకు కరెక్ట్ కడితే ఓకే, కరెక్ట్ కడితే నేను మీ ఫీజు రిటర్న్ ఇచ్చేసి ఇంటికి వచ్చేస్తాను. ఒకవేళ తేడాలు కడితే ఏమేమి తేడాలు కట్టారు అన్నీ చూపిస్తాను, చూపించేసి మీకు ఆ కరెక్షన్స్ అన్నీ మళ్ళీ ఇచ్చి వస్తాను. ఇదే మాట ఇప్పటికి నలుగురికి చెప్పాను, నాలుగిండ్లకు వెళ్ళాను, నలుగురు కూడా తప్పే కట్టేశారు. ఈశాన్య మూల అంటే ఆగ్నేయం నుంచి వాయువ్యానికి ఒక 22 అడుగులుంటే నైరుతి నుంచి ఈశాన్యానికి 24 అడుగులు, 2 అడుగులు పెరిగిపోయింది. అర్థమైందా? అదేవిధంగా మొన్న రీసెంట్గా మన హఫీజ్పేట్ ఏరియాలో వెళ్ళాను. అక్కడ కూడా వెళ్తే ఏం జరిగింది సార్, ఖచ్చితంగా మీరు చెప్పినట్టే కట్టాం సార్, మాకు అప్పటి నుంచి బాగాలేదు సార్, జర చూడండి సార్ ఏమైందో అని అడిగాను. లేదండి 100% బాగానే ఉంటుంది కదా, ఎందుకు అయింది అని అక్కడికి వెళ్ళాను. వెళ్ళి చూశాను. చూస్తే ఈశాన్యం నుంచి ఆగ్నేయము ఇటు 2 ఇంచులు పెంచేశారు, దాని తర్వాత వాయువ్యము 2 ఇంచులు పెంచేశారు, మొత్తం కొలతలు తేడా చేశారు. సార్ మేమైతే మీరు కరెక్ట్ చెప్పామంటారు, ఫోన్ చేసినప్పుడేమో మేము దగ్గరుండి చూసుకున్నాం కరెక్ట్ వచ్చింది మీదే తప్పు అంటారు.
ఎవరైనా మన hari vaastu మీద గనక ఇలాంటి మాటలు చెప్తే, సార్ మేము hari vaastu నుంచి ప్లాన్ తీసుకున్నాము కానీ మాకు రిజల్ట్ రాలేదు అంటే గుర్తుపెట్టుకోండి, కొలతలు తేడా ఉన్నాయి, వేరే క్వశ్చన్సే లేవండి. 100% నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రాక్టికల్గా చూసి మాట్లాడుతున్నానండి, ఓవరాల్గా కాదు. ఎందుకంటే నేను ఇచ్చిన ప్లాన్ తర్వాత వాళ్ళకి బాగాలేదు అంటే నాకు బాధనే ఉంటుందండి. ఎందుకంటే నేను ఇచ్చిన తర్వాత 100% వాళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది. డబ్బులు సంపాదిస్తారనేది కాదు, ప్రశాంతవంతమైన వాతావరణం ఆటోమేటిక్గా ఇల్లు కలిగిస్తుంది, అంత బాగుంటుందండి, గుర్తుపెట్టుకున్న మాట. సో మరి అది కాకపోతే ఎందుకు అని నాకు బాధేసి వెళ్ళాను నేను. ఒకరిద్దరికేమో ఫ్రీగా వెళ్ళిపోయాను, ఎందుకంటే అట్లా ఎట్లా అవుతుంది అనేది నా డౌట్. సో వాళ్ళకి వెళ్తే ఏమి లేదు సార్, బాగానే ఉంది, పర్ఫెక్ట్ అని చెప్పేసారు. రైట్, ఓకే, అంటే అక్కడ మిస్టేక్ ఉంది కాబట్టి వదిలేశాను. మిగతా వాళ్ళు కూడా అలాగే చెప్పడంతో ఇంకా మీరు ఛార్జీలు పే చేయండి, నేను వస్తాను, తేడా ఉంటే నేను రెక్టిఫికేషన్ ఇస్తాను, నేను ఇచ్చింది మీరు కరెక్ట్ దింపి మీకు రిజల్ట్ రాలేదంటే నేను డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తాను అని చెప్పాను. సో కట్టిన ఇంట్లకు అంటే నేను ఇచ్చిన ప్లాన్లు కాకుండా సొంతంగా ఎవరో ఇచ్చిన కట్టిన ఇండ్లకేమో మనం వెళ్తాము, చూస్తాము, కరెక్షన్స్ ఇస్తాము, మ్యాక్సిమం రిజల్ట్ అనేది 95% స్కోర్ వస్తుంది. ఎవరికో రాకపోతే మనం ఏం చేయలేము. సో ఆల్టర్నేట్ మళ్ళీ ఇంకేమైనా ఉంటే చూడాలి. మ్యాక్సిమం అయితే రిజల్ట్ వచ్చినవే చాలా వరకు ఉన్నాయండి. మనకు ఒకటే గుర్తుపెట్టుకోండి, చాలా వరకు కూడా ఒక పేపర్ తీసుకుంటే ఈ తెల్ల పేపర్ మొత్తం ఎవరికి కనబడదు, అందులో చుక్క మాత్రమే కనబడుతుంది. అంటే చాలా వరకు నెగిటివ్ మైండెడ్ ఎవరైతే ఉంటారో, అంటే వ్యతిరేకంగానే ఉండాలి, ఎప్పుడు పుల్లలు మాత్రమే పెట్టాలనే వారి ఆలోచన ఏముంటుందంటే, మంచి 100 ఉంటే చూడరండి, తప్పు ఒకటి దొరికితే 99ని వదిలేస్తారా, ఒకటినే పట్టుకుంటారు. మరి 99 ఏం చేసిందండి? గుర్తుపెట్టుకోండి, 100 మంచి పనులు చేసిన తర్వాత ఒక చిన్న చెడ్డ పని చేస్తే దాన్నే పట్టుకొని పీకులాడుతూ ఉంటారు. కానీ 99 మంచి పనుల గురించి ఎవ్వరు ఆలోచన చేయరు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక అద్భుతమైన ప్లాన్ తీసుకొని మీరందరూ అందులో ఉంటే గనక నిజంగా it's my guarantee, అంత హ్యాపీయెస్ట్ లైఫ్ మీరుంటారు. సో మంచి అద్భుతమైన ఇంటి నిర్మాణం కోసం మీరు హరివాస్తుని సంప్రదించవచ్చు, లేదా ఇంకా మీకు ఎవరైనా ప్రొఫెషనల్స్ ఉన్నారో సంప్రదించండి. ఎవరైనా సరే ఒక మంచి ఇంటి నిర్మాణ ప్లాన్ తీసుకోండి, అక్కడ కట్టుకోండి. మీరందరూ బాగుండాలని కోరుతూ మీ hari vaastu హరినండి. ధన్యవాదాలు. Thank you.